జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వీకెండ్లో వీడియో ఏమీ పోస్ట్ చేయలేకపోయాను డ్యూ టు వేరియస్ రీజన్స్. ఇదేమో ఉమెన్స్ డే సెలబ్రేషన్ మా కాలనీలో ఫస్ట్ టైం అయిందండి. కొంచెం చిన్న దీనిగానే అయింది, బట్ అయింది మటుకు చాలా బాగా అయింది. మేము ఎంజాయ్ చేసాం. అది సడన్ ప్లాన్, ఇంకా ముందు ప్లాన్ చేసుకుని ఉంటే ఇంకా కొంతమంది కూడా జాయిన్ అయి ఉండేవారు అనమాట. సడన్ ప్లాన్ అయ్యేటప్పటికి కొంతమందే రాగలిగారు. But whatever said and done, వచ్చిన వాళ్ళు మంచిగా పార్టిసిపేట్ చేశారు. అందరం కలిసి కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుని మనసు విప్పి మాట్లాడుకోవడం అంటారు, అలా జరిగింది. ఉన్న కాసేపట్లోనూ మంచిగా అందరం బాండ్ అయ్యాం అనమాట. సో ఇది చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా, అందరినీ వి ఫర్ విక్టరీ పెట్టండి అంటే పెట్టారు. సో ఇంక ముందు మీరు చూడండి ఎలాగ మేము స్పెండ్ చేసాం అన్నది. బ్యాక్గ్రౌండ్లో ఏమో సాయిబాబా ఆరతి.
ఫోటోకి మార్చావా? అలా ముందుకు వస్తూ ఆ కేక్ దగ్గరికి వెళ్ళు. యా.
చెప్పండి.
చెప్పాలా? ఆరతి ఇచ్చినప్పుడు ఒకరు ఇప్పుడు దగ్గర రమ్మా. 5 times. నైవేద్యమా? ఓం కేకాయ నమః.
ఇప్పుడు కవిత చెప్తున్నారండి, చాలా బాగా రాశారు ఆవిడ, కవిత్రి అనమాట. అన్ఫార్చునేట్లీ నేను ప్లాన్ చేయలేదు, అందుకే మైక్ తీసుకెళ్ళలేదు. Please bear with the sound అండి.
ఓకే.
మీ వెనకాల ఉందండి కావాలంటే బ్యాగ్ పెట్టుకోవడానికి.
నాకు బతకాలని ఉంది. నన్ను అందంగా అలంకరించారు. నుదుటిన బొట్టు, కాళ్లకు పసుపు, మెడలో వేపమండలు. దాహంగా అనిపించి నీళ్లు తాగుదామని పక్కనే ఉన్న తొట్టిలో వంగాను. ఏమిటి ఇది, నేనేనా? నాకు నేనే ముద్దొచ్చేంత ఇంత అందంగా ఉన్నాను? పట్టరాని సంతోషంతో పదే పదే నా ముఖాన్ని నీటి తొట్టిలో చూసుకున్నాను. నా పిచ్చిగాని ఆరిపోయే దీపానికి వెలుగెక్కువంటారు కదా, అది ఇదేనేమో. ఇక ఇవే ఆఖరు కదా అని కడుపు నిండా నీళ్లు త్రాగాను. అయినా ఆఖరి గడియల్లో కదా తులసి నీళ్లు పోసేది. ఆ నా పిచ్చిగాని అప్పుడు నోట్లో తడి ఆరిపోవడం తప్ప గొంతు తడవదు కదా. అమ్మ, పెద్దమ్మ తల్లివో చిన్నమ్మ తల్లివో పోలేరమ్మవో నూకాలమ్మవో, లోకంలో ఇన్ని వేల జీవరాశులుండగా నా జాతి మీదే నీకెందుకమ్మా అంత ప్రేమ? నీకే ఇష్టమా లేక ఈ మనుషులకే మేమంటే ఇష్టమా? మా మాంసానికి అలవాటు పడి పదే పదే మొక్కుల పేరుతో మమ్మల్ని బలిస్తున్నారా? అమ్మా, ఈ మనుషులకే నా బతుకు మీద ఆశ? నాకు బ్రతకాలని ఉంది. ఎవరిని బలి కోరకుండా ఏం చేస్తో బతికిస్తావో చెప్పు.
చాలా చాలా బాగుంది.
ఇప్పుడు చెప్పండి, ఎవరు తింటారో, ఎంతమంది తింటారో ఇప్పుడు చెప్పండి.
రేపు పొద్దున అందరు తింటారు మళ్ళీ.
అందరినీ చెప్పి
ఆంటీ,
రేపు మానేస్తారు అందరూ.
సుకేష్ ఆంటీ, రేపు దీన్ని బంద్ చేస్తాను.
సరే.
స్కూల్లో టీచర్ కదా, గట్టిగానే చెప్తుంది.
ఇది ఓపెన్ ప్లేస్ కదా, వాయిస్ ఎక్కువ రాదు.
కొంచెం వాయిస్.
విద్యా దదాతి వినయం, వినయం ధ్యాతి పాత్రతాం, పాత్రస్య ధనమాప్నోతి, ధనాధర్మం తథా సుఖం. విద్య వల్ల వినయం వస్తుంది, వినయం వల్ల వివేకం వస్తుంది, వివేకం వల్ల మనం ఎలా నడుచుకోవాలి సమాజంలో అనేది తెలుస్తుంది. వివేకం వల్ల సమాజంలో గౌరవించబడతాము. ఈ గౌరవం అనేది మనకు ఒకరికి ఉపకారం చేయాలనే బుద్ధిని కలిగిస్తుంది. ఈ సేవాభావం వల్ల మనం సమాజంలో గౌరవిస్తాము. ఈ డబ్బు అనేది సత్కార్యాలకు ఉపయోగిస్తాము. దీనివల్ల మనము సుఖంగా జీవించగలుగుతాము. విద్య వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి.
Thank you. Sukeshini గారు, శాంతి గారు మానవజాతి మనుగడకు ప్రాణం పోసింది మహిళ అనే పాటను అద్భుతంగా పాడారండి. మేమందరం చాలా ఎంజాయ్ చేసాం. టైమ్లీగా ఆ పాట వాళ్ళకి గుర్తు రావడం, పాడడం అన్నది కూడా చాలా గ్రేట్. ఓన్లీ థింగ్ is నేను అది షేర్ చేయలేను, మీకు తెలుసు యూట్యూబ్ రిస్ట్రిక్షన్స్ వల్ల. అండ్ ఆ రోజు నాకు కొంచెం హెల్త్ అంత బాగాలేదండి, నాకు తెలియలేదు. నాకు లెఫ్ట్ సైడ్ చెస్ట్లో నొప్పి వస్తుంది పొద్దున్నుంచి. బట్ అది అంత సీరియస్గా నొప్పి కింద కూడా అనిపించలేదన్నమాట. ఏదో అన్కంఫర్టబుల్గా ఉందని అనుకున్నాను కానీ సో నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి ఇంకా అది పెరిగి బ్రెత్లెస్నెస్ను, సివియర్ హెడేక్ తోటి అర్జెంటుగా మిలిటరీ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు పిల్లలు నన్ను. అప్పటి నుంచి ఇంకా ఈసీజీలు, next high dosage of BP tablets అవి ఇచ్చినా కూడా రాత్రి 8, 8:15 వరకు కూడా నా బీపీ నార్మల్ అవ్వలేదు. ఇంకా నేనే వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, ఈ రోజుకి నేను కొంచెం భోంచేసి ఒక నైట్ ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటే తగ్గుతుందేమో, తగ్గకపోతే రేపు మళ్ళీ వస్తాను హాస్పిటల్కి అని చెప్పి. లక్కీలీ ఇప్పుడు నేను కొంచెం బెటర్గా ఉన్నాను.
మాంజలు పిన్నలకు నా ఆశీస్సులు. అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ మనం అందరం సమావేశమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మహిళలు ఇప్పుడు అన్ని రంగాలలో కూడా ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు. ఈ రంగంలో లేని వారంటూ కూడా లేరు. చివరికి రైళ్లు నడపడంలో కూడా మహిళలు ముందంజలో ఉన్నారు. అయితే ఆ మహిళలు ఏదో ఒక రంగంలో ముందంజలో ఉన్నారు. మరి ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళలు ఏమిటి అని అనుకోకూడదు ఎవ్వరు కూడా. ఇంట్లో ఒక మహిళ లేకపోతే ఆ కుటుంబం మొత్తం కూడా ఏమీ చేయలేకపోతుంది, వెనకంజ వేస్తుంది. కాబట్టి కుటుంబంలో మహిళ పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. ఒక స్త్రీ ఒక అమ్మగా, ఒక భార్యగా, ఒక తర్వాత అమ్మమ్మగా, నానమ్మగా, తాతమ్మగా ఇట్లా అనేక పాత్రలను పోషిస్తుంది. స్త్రీ లేకపోతే జీవనం లేదు, మనుగడ లేదు అని చెప్పి చెప్తున్నాను. అటువంటి స్త్రీలను ప్రోత్సహించడానికి మన కాలనీలో ఈరోజు ఎవ్వరు కూడా పురుషులు ముందుకు రాలేదని చింతన వ్యక్తపరుస్తున్నాను. కనీసం ఈ కమిటీ మెంబర్స్ అయినా సరే గ్రూప్లో మహిళా దినోత్సవ శుభాకాంక్షలు పెట్టి ఏదైనా కొంచెం మనల్ని ప్రోత్సహించినట్టుగా, ఉత్తేజపరిచినట్టుగా నాలుగు మాటలు మాట్లాడి ఉంటే బాగుంటుందని అనిపించింది. అది జరగనందుకు మాత్రం బాధగా ఉంది. నెక్స్ట్ మళ్ళీ వచ్చి మహిళా దినోత్సవానికైనా సరే పురుషులు స్పందించి ముందుకు వచ్చి మహిళలను ఇంకా ఉత్సాహపరుస్తారని, వారు ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రోత్సాహాన్ని అందిస్తారని కోరుకుంటూ, ఇక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా వాళ్ళ వాళ్ళ పురుషులకి ఈ విషయాన్ని తెలియపరుస్తారు కాబట్టి ఇక్కడ వ్యక్తపరిచానని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను.
చాలా బాగా చెప్పారు రజని.
హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. అసలు లేడీస్ మనం అనుకుంటాం చాలామంది, మనము ఆడవాళ్ళం, మనం ఏం చేయగలము అని అనుకుంటాం. ఇళ్ళల్లో ఉండేవాళ్ళు కానీ, చదువు రాని వాళ్ళు కానీ. కానీ చాలా పెద్ద రోలు స్త్రీలకే ఉంది లైఫ్లో. ఫ్యామిలీని కట్టడం కానీ, ఏ విషయంలో అయినా, పిల్లల్ని పెంచే విషయంలో ఒక ఫ్యామిలీ బిల్డ్ అవ్వాలంటే స్త్రీ పాత్ర ఎంతో ఉంటుందని నా అభిప్రాయం. ప్లస్ ఏంటంటే మనం అనుకుంటాం మనం ఏం చేయగలుగుతాము, ఏం చేయలేము కదా. కొన్ని ఫ్యామిలీస్లో ఎట్లా అంటే చదువు రాని ఆడవాళ్ళని హస్బెండ్స్ తీసి పడేయడం, కొన్ని ఫ్యామిలీస్లో ఎట్లా అంటే చదువు రాని ఆడవాళ్ళని హస్బెండ్స్ తీసి పడేయడం, మాటల విధానంగా ఎంతో ఎంతో ఎన్నో విషయాలు జరుగుతుంటాయి ఫ్యామిలీస్లో. అలాంటి విషయాల్లో ఏంటంటే, కానీ మనము లేడీస్గా బాధపడుతూ ఉంటాం కూడా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు. కానీ అలాంటి టైంలో ఒకటి మనం ఆలోచించాలి, ప్రతి ఒక్కరి పట్ల దేవుని ప్రణాళిక ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు ఒక యూనిక్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అదొక్కటి మనం గుర్తు మనం అనుకుని తెలుసుకుంటే మనల్ని మనమే కూడా ముందుకెళ్ళొచ్చు అని నేను అంటున్నాను.
బాగా చెప్పారు విద్య.
ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలలో కూడా ఒక్కొక్కరిలో ఒక్కొక్కరికి ప్రత్యేకత ఉంది.
ఒక్కొక్క ప్రత్యేకత ఉంది.
ఒకరికి భక్తి తత్వం, ఒకరికి కవిత్వం, ఒకరికి సంగీతం, ఒకరికి సాహిత్యం, అట్లా రకరకాల అభిరుచులు కలిగి ఉన్నటువంటి వారు ఇందులో ఉన్నారు.
సంగీతం.
ఎవరి అభిరుచి తగ్గట్టుగా వాళ్ళు ముందుకు వచ్చి మన కాలనీలో వాళ్ళ వాళ్ళ అభిరుచుల తగ్గట్టుగా మిగతా వారిని కూడా ఒక తల్లి ఎలాగైతే పిల్లల్ని వెనకాల తీసుకెళ్తుందో అలాగా వారి వారి తత్వాలను బయటకు తీసి మమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం.
కూడగట్టుకుని బాగా చెప్పారు.
పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
Good, very good.
ఎక్కువ మెంబర్స్ పార్టిసిపేట్ చేసి ఇంకా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాను.
సో ఈ విధంగా షార్ట్ నోటీస్లో కూడా మా ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. మేము అందరం ఎంజాయ్ చేసాం. అండ్ నీలిమ గారి ఓట్ ఆఫ్ thanks తోటి మా ప్రోగ్రామ్ ముగిసిందండి. సో ఇది ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై హింద్.